అనకాపల్లి పట్టణంలో ఆదివారం స్థానిక కళ్యాణ మండపంలో అనకాపల్లి బ్రాహ్మణులు సంఘం ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అనకాపల్లి పార్లమెంట్ కూటమి ఉమ్మడి అభ్యర్థి సీ.ఎం రమేష్ మాట్లాడుతూ కేంద్రంలో ఎన్డీఏను, రాష్ట్రంలో ఉమ్మడి కూటమిని గెలిపించుకుందామని తెలియజేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే బ్రాహ్మణ సంఘం తెలిపిన సమస్యలు పూర్తి చేసేలా ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు. బ్రాహ్మణుల సంక్షేమానికి చిత్తశుద్ధితో కృషి చేస్తామని తెలిపారు. సంఘ అభివృద్ధికి, నగరాభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. ప్రజా సంక్షేమ పథకాలను సంఘం సభ్యులు సూచించిన, మీరు సూచించిన ఇతర విషయాలను పరిశీలిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్, బుద్ధ నాగ జగదీష్ మరియు బ్రాహ్మణ సంఘం నాయకులు పాల్గొన్నారు.
సోదరి మనులకు అందరికీ పేరు పేరున నా నమస్కారం. ముఖ్యంగా బ్రాహ్మణ సంఘం అంటే మేము వచ్చి ఇట్లా మీటింగ్ పెట్టి ఓట్లు అడగాల్సిన పని లేదు. మీరే భారతీయ జనతా పార్టీకి స్టార్ క్యాంపెయినర్, అవునా కాదా? ఈరోజు భారతీయ జనతా పార్టీ అంటేనే ముందు నుంచి కూడా మనకు ఆనవాయితీగా ఉంది. అయినా కూడా మిమ్మల్ని అందరినీ ఒకసారి కలిసి ఓటు కన్నా మీ ఆశీర్వాదం ముఖ్యం. మీకు అందరికీ కలిసి మీ ఆశీర్వాదం తీసుకున్నాం. మీ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే ఆ భగవంతుని దగ్గర ఆశీర్వాదం తీసుకున్నట్లే అని చెప్పేసి ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి రావడం. బ్రాహ్మణ కార్పొరేషన్ మొట్టమొదటిగా పెట్టింది ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారు. దానికి కొంత నిధులు కూడా ఇచ్చి కొంచెం కొంచెం సబ్సిడీలతో కూడా ఆ రోజు కార్యక్రమాలన్నీ చేయడం జరిగింది. మీరు ఒకసారి గమనించండి, ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దేవాలయాల్లో ఏ విధంగా జరుగుతున్నాయో మనం చూశాం. ఏం డౌట్ లేదు, చదువుకున్న వాళ్ళు కొంచెం ఏమాత్రం అవగాహన ఉండే వాళ్ళు ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయరు. నిజంగా మీరు ప్రభావితం చేసి, ఎందుకంటే మీరు చెప్తే మీరు చెప్తే ఎవరైనా కూడా నమ్ముతారు. ఆ భక్తి భావం ఇంతవరకు మనం ఇంకా కాపాడుకుంటూ వచ్చాం. ఇంకొకటి, మీరు చెప్తే న్యాయంగా చెప్తారు, కరెక్ట్ గా చెప్తారు, తప్పు చెప్పారనేది పూర్వం నుంచి సమాజంలో ఇప్పటికి కూడా మనకు అలాగనే వస్తుంది. కాబట్టి మీరు వీలైన కాడికి అందరికి కూడా చెప్పి ఈ ఈ ప్రభుత్వం ఉంటే, జగన్మోహన్ రెడ్డి ఉంటే ఏమి జరుగుతుంది ఈ రాష్ట్రానికి అని మీరు అందరికీ వివరించి, ఈ కూటమి ప్రభుత్వం వస్తే డబుల్ ఇంజిన్ సర్కారు వస్తుంది, పైన నరేంద్ర మోడీ గారు ఉంటారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, ఇలా అందరినీ కోఆర్డినేట్ చేసడానికి పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. ఏదైతే సమస్యలన్నీ ఇప్పుడు రామకృష్ణ గారు ఇంతకుముందు మాట్లాడి చెప్పారో నేను కూడా ఇక్కడ ఉంటాను. మీ సమస్యలన్నీ కూడా తప్పకుండా తీస్తుంది. ఎందుకంటే నేను కూడా దేవుణ్ణి నమ్మేవాడిని. మా కుటుంబం అంతా కూడా రోజు ఉదయం లేచి మా ఇంట్లో పండితులు వచ్చి తెల్లారుజామున నాలుగు గంటల నుంచే పూజలు చేస్తారు. నేను ఎక్కడుంటే ఢిల్లీలో ఉన్నా, నేను ఉన్నా లేకున్నా.
ఒక ఎన్సైక్లోపీడియాగా తీసుకుంటున్నాను. ఎందుకంటే ఎంబీఏ ప్రపంచ దేశాల్లో పెద్ద పెద్ద ఎంబీఏ సంస్థలు కూడా మేనేజ్మెంట్ టెక్నిక్స్ లో భగవద్గీతలో ఉన్నటువంటి అంశాలనే వారు తీసుకొని ప్రాక్టికల్ గా ఏ సమస్య వస్తే ఆ సమస్య పరిష్కారం ప్రతిదీ కూడా భగవద్గీతలో ఉంది. వాళ్ళు ఆచరిస్తున్నారు, కానీ దురదృష్టం మనం ఆచరించట్లేదు. మన భగవద్గీత మనకు తెలియదు. మీరంటే గౌరవం, ఎందుకంటే ఇప్పటికీ కూడా ఆ ఆచరణ, ఆ సాంప్రదాయాలు కొనసాగించేటువంటి అవకాశం ఆ భగవంతుడు మీకు ఇచ్చినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే నేను కూడా సాత్వికంగానే, నేను నాన్ వెజ్ తీసుకోను, నేను పూర్తిగా సాత్విక. దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది దానివల్ల ఉపయోగాలు. ఆ సాత్వికత వల్ల మనిషి సాత్వికుడు అవుతాడు, రాక్షసత్వం తగ్గుతుంది మనిషిలో. ఇటువంటి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి సాంస్క్రిట్ నేర్చుకోవడం వల్ల, సాత్వికత వల్ల. అంటే మన సాంప్రదాయాలు మనం మర్చిపోయే విధంగా చేస్తుంది. మన సంస్కృతి వల్ల, సాంస్క్రిట్ లాంగ్వేజ్ వల్ల మన ఇతిహాసాలు అన్నీ కూడా మనకు తెలుస్తాయి. మనకి ఎంత జ్ఞానం ఉన్నటువంటి ఇతిహాసాలు కానీ, పురాణాలు కానీ, ప్రబంధాలు కానీ ఇప్పుడు ప్రపంచ దేశాలు భగవద్గీత.